మాతృత్వం మహిళలకు పునర్జన్మ లాంటిది. బిడ్డలకు జన్మనిచ్చేందుకు ఎన్ని కష్టాలైనా స్వీకరిస్తుంది. అలాంటి ఓ మాతృమూర్తి బిడ్డను కనడంతో పాటుగా పెంచడంలోనూ లెక్కకు మించిన సవాలును ఎదుర్కొంది. ఆమె కష్టం వృధా కాలేదు. ఆ చిన్నారి తనకంటూ ఓ ప్రత్యేకత రికార్డును దక్కించుకుంది. ఆ తల్లి కూతుర్లు మరెవరో కాదు, ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా సత్తెనపల్లికి చెందిన షీబా కుమార్తె ఆయత్ ఇస్రాయల్ జిబ్రల్. పట్టణంలోని పార్కు వద్ద నివసిస్తున్న మస్తానవలి కేరళకు చెందిన షిబాను 2007లో వివాహం చేసుకున్నాడు. షిబా తొలిసారి గర్భం దాల్చినప్పుడు అబార్షన్ అయింది. రెండోసారి 5 నెలల బిడ్డ నిర్జీవంగా పుట్టింది. కేవలం 5 గ్రాముల బరువు, అవయవాలు ఇంకా సరిగా రూపు దాల్చుకోలేదు. శరీరమంతా వెంట్రుకలతో పుట్టడంతో చూసిన వారంతా భయభ్రాంతులకు చెందారు. దీంతో 5 నెలల బిడ్డను ఆసుపత్రిలోనే వెంటిలేటర్పై ఉంచడంతో ఆర్థిక ఇబ్బందుల వలన మస్తానవలి జీవనోపాధి కోసం సౌదీ వెళ్ళగా బిడ్డను రక్షించుకునేందుకు షీబా ఒంటరిగానే శ్రమించింది. తన ఇల్లునే ఆసుపత్రిగా మలిచి వైద్యుల పర్యవేక్షణలో పాపను కంటికి రెప్పలాగా కాపాడుకుంది. తల్లి పొత్తిళ్లలో ఆడుతూ పాడుతూ కేరింతలు కొట్టాల్సిన బిడ్డ ఆరోగ్య పరిస్థితిని చూసి తలుచుకోని క్షణం రోజు లేదు ఆమెకు. ఏడాది పాటు ఇంట్లోనే ఒక ప్రత్యేక గదిలో గుండెకు సంబంధించిన పరికరాలు అమర్చి ఇంక్యుబేటర్లో బిడ్డను ఉంచారు. పగలు రాత్రి మూలుగుతూ ఏడుస్తూ ఉండే బిడ్డ ఆమె నిద్రలేని రాత్రులు గడిపింది. ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఉండడంతో ఎవరినీ ఇంట్లోకి రానియకుండా జాగ్రత్తలు తీసుకుంది. భర్త పనిచేసే కంపెనీ యాజమాన్యం అలాగే బంధువులు తదితరుల ద్వారా సేకరించిన సుమారు 25 లక్షల రూపాయలు ఖర్చు చేసి బిడ్డను బతికించుకుంది. అమ్మ అనే పిలుపు కోసం 5 ఏళ్ల పాటు ఎదురు చూడాల్సిన పరిస్థితి. 5 ఏళ్ల తర్వాత మా చిన్నగా మాటలు రావడంతో అమ్మ అనే పిలుపుతో తాను పడిన బాధలు మొత్తం మర్చిపోయింది ఆమె తల్లి షీబా. హాజరులోనూ హయాత్ రికార్డు సాధించింది. 6 ఏళ్లు రాగానే హయాత్ను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించారు. మాస్క్ ధరించి శానిటైజర్తో చేతులు శుభ్రం చేసుకుంటూ ఇతర విద్యార్థులకు కొంచెం దూరంగా ఉంటూ చదువుకునేది. 2023-24 విద్యా సంవత్సరంలో 197 రోజులు తరగతి గదులు జరగగా అన్ని రోజులు హాజరైంది ఈ చిన్నారి. నెలలు నిండకుండా పుట్టిన ఈ బిడ్డ తొలి విద్యా సంవత్సరంలోనే 100% హాజరు సాధించినందుకు గుర్తింపుగా ప్రతిష్టాత్మకంగా Indian Book of Records, International World Book of Records సహా పలు సంస్థల రికార్డులు ఆ చిన్నారికి వరించాయి. అదేవిధంగా గిన్నిస్ వరల్డ్ రికార్డుకు దరఖాస్తు చేసుకోగా పరిశీలనలో ఉంది. ఏళ్లకే ప్రపంచ రికార్డు దక్కించుకున్న ఆయాతను చూసి తల్లిదండ్రులు పరవశించిపోతా ఉన్నారు. చిన్నతనంలో ఆయాత్కు మాటలు రాని సమయంలో చూపిస్తూ ఒక్కొక్క మాటను తల్లి నేర్పిస్తూ వచ్చేది. ప్రధానంగా బాలీవుడ్ అగ్ర కథానాయకుడు షారుఖ్ ఖాన్ చిత్రాలు, షారుఖ్ ఖాన్ పాటలు చూస్తూ ఆ యొక్క పాప పెరిగింది. టీవీలో షారుఖ్ ఖాన్ కనపడితే చాలు వెంటనే ఆ చిన్నారి కేరింతలు కొట్టేది. అదేవిధంగా షారుఖ్ ఖాన్ నటించినట్టుగా నటించేది. అలాగే షారుఖ్ ఖాన్ లాగా మాట్లాడేందుకు ప్రయత్నం చేసేది. ఎప్పటికైనా షారుఖ్ ఖాన్ కలవాలని ఆ యొక్క చిన్నారి కోరికంటూ వాళ్ళ తల్లిదండ్రులు చెప్తా ఉన్నారు. తన కూతురు కోరిక షారుఖ్ ఖాన్ చూడాలనే కోరిక ఉండటంతో షారుఖ్ ఖాన్ని కలిసేందుకు వారు వంతుగా ప్రయత్నం చేస్తామన్నారు. బుధవారం పల్నాడు జిల్లా సత్తెనపల్లి జడ్పీ బాలికోన్నత పాఠశాలలో ఈ యొక్క చిన్నారి స్ఫూర్తినిచ్చే ఈ యొక్క చిన్నారి జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఈ సందర్భంగా ఎంఈఓ శ్రీనివాసరావు తెలిపారు. చిన్న చిన్న కారణాలతో పాఠశాలకు రాకుండా సెలవు పెట్టడం, అదేవిధంగా చదువుల్లో వెనకబడటం వంటి విషయాలను విడనాడి ఈ చిన్నారిని స్ఫూర్తిగా తీసుకొని చదువుల్లో రాణించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆయన సూచించారు.
నిజమే మేడం, రాలేదురా ఈరోజు వాళ్ళకి క్లాస్ కాంప్లెక్స్.
తల్లి మొదటి గురువు అంటారు. తల్లి జన్మనివ్వడమే కాదు, తన ఒడిలో పిల్లల్ని ఏ విధంగా సమాజంలో ఏ విధంగా పెరగాలనేవి చిన్నప్పుడే ఆమె నేర్పుతుంది. అయితే ఈ విషయంలో, ఈ అయాత్ విషయంలో ఆ షీబా గారు ఒక తల్లే కాదు, ఆమెకి గురువు కూడా కాకుండా ఒక దైవంలాగా ఆమె కడుపున కంటమే కాదు, ఒక ప్రాణాపాయ స్థితిలో పుట్టినటువంటి ఆ పాపని 3.5 సంవత్సరం పాటు ఒక డాక్టర్గా, ఒక నర్సుగా, అంతకుమించి ఒక దైవంగా కాపాడుకుంటూ, తన బిడ్డను కాపాడుకుంటూ అమ్మ అనే పిలుపు కోసం 5 సంవత్సరాల పాటు ఆమె ఎదురు చూసి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తన ఇంటిని ఆసుపత్రిగా మార్చి ఈ విధంగా చేసినందుకు నిజంగా షీబా గారు అభినందనీయులు.
మస్తానవి. మా వైఫ్ పేరు షీబా, మా పాప పేరు ఆయతు. నేను పుట్టి పెరిగింది సత్తెనపల్లిలోనే. మా నాన్నగారి పేరు చంద్ర అని హోటల్స్ తెలుసు, చంద్ర హోటల్స్ అంటే. నేను ఉద్యోగరీత్యా సౌదీలో ఉంటాను. ఈ తనేమో షీబాని నేను కేరళలో పెళ్లి చేసుకున్నాను. తనకి మూడో తర్వాత పిల్ల తర్వాత ఈ పాప పుట్టింది. చాలా ఇబ్బందులు పడ్డాము. ఎన్ని ఇబ్బందులు పడ్డా దేవుడి మీద మాకు ఎక్కువ సపోర్ట్ చేసింది మేము చేసే ఓనర్లు కూడా అక్కడ ఉన్నారు. సౌదీలో కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు అందరూ. తర్వాత ఆమె డ్రీము షారుఖ్ ఖాన్ సార్ని చూడాలనే ఒక డ్రీమ్ ఉంది. తర్వాత తను ఐఏఎస్ చదవాలనే ఒక డ్రీమ్ ఉంది. అవన్నీ మేము ఫిలప్ చేయడానికి ఎన్ని కష్టాలు పడడానికైనా మేము మా పాప కోసం మేము ముందుంటాము అని చెప్తూ.